హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను ఈ పచ్చి మామిడికాయలతోటి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వేడి వేడి అన్నంలోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే వీటిని అయితే శుభ్రంగా అయితే క్లీన్ చేసి పెట్టాను. ఇంకా తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడిచేసాను. ఇప్పుడైతే వీటిని మనము చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము. మరీ చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజు అయితే కట్ చేస్తున్నాను.
ఈ మామిడికాయ తొక్కు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్. నోటికి కారం కారంగా, పుల్ల పుల్లగా భలే రుచిగా అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ మామిడికాయ ముక్కలను అయితే కట్ చేసి పెట్టాను. ఇలా కట్ చేసుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని ఇప్పుడైతే మనము మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని, అలాగే రెండు స్పూన్ల కారంని, కొంచెం పసుపుని, అలాగే కొద్దిగా జీలకర్రని, ఇంకా ఒక ఎనిమిది వెల్లుల్లిని యాడ్ చేస్తున్నాను. మెంతులు కూడా ఉంటే ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసి మిక్సీ అయితే పట్టాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేశాక ఆవాలు, జీలకర్ర యాడ్ చేశాను. అలాగే నాలుగు దంచుకున్న వెల్లుల్లిని, ఒకటి ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకునేసి ఇంకా మనం మిక్సీ పట్టుకున్న ఈ మామిడికాయ తొక్కునైతే యాడ్ చేసుకొని మరో టూ మినిట్స్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ మామిడికాయ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.